ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించడం గర్వకారణమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమం ఈరోజు కడపలో ప్రారంభమైంది. ప్రజలకు యోగా ఆవశ్యకతను తెలియజేసేలా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ప్రముఖ సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు వర్ధంతి ఈరోజు. వార్తల వివరాలు. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించడం గర్వకారణమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. గుజరాత్లో పర్యటిస్తున్న ఆయన ఈరోజు ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో ఆ రాష్ట్రంలో చేపట్టే పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
हम आज दुनिया की चौथी इकोनॉमी बने, किसी को भी संतोष होगा, बड़ा उत्साह था खास करके नौजवानों में, और उसका कारण ये था कि ढाई सौ साल तक जिन्होंने हम पर राज किया था ना, उस यूके को पीछे छोड़ करके हम पांच बने। लेकिन अब चार बनने का आनंद जितना होना चाहिए उससे ज्यादा तीन कब बनोगे इसका दबाव बढ़ रहा है।
రాష్ట్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వైఎస్సార్ కడప జిల్లాలో ఈరోజు ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కడపలో తొలిసారి మహానాడుని ఏర్పాటు చేశామని తెలిపారు. మారుతున్న కాలానుగుణంగా పార్టీలోనూ సంస్థాగత మార్పులు అవసరమని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
కడపలో జరిగే మహానాడు ఒక చరిత్ర సృష్టించబోతుంది. సువర్ణాక్షరాలతో ఆంధ్రదేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక దశ దిశ నిర్దేశిస్తుందని చెప్పి తెలియజేసుకున్నా. రాయలసీమ ప్రజలు అద్భుత చైతన్యంతో ఈసారి ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ వారికి ధన్యవాదాలు తెలపడానికి కడపలో మహానాడు పెట్టాలని నిర్ణయించాం. ఈ మహానాడును మీరు చూస్తే బ్రహ్మాండంగా చేసిన నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు.
కాగా సుస్థిర ప్రభుత్వంతోనే స్వర్ణాంధ్ర కల సాకారం అని ఇతివృత్తంతో మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. మహానాడులో టీడీపీ భవిష్యత్ లక్ష్యాలకు అనుగుణంగా ఆరు ప్రధాన అంశాల ప్రాతిపదికగా చర్చించనున్నారు. ప్రజలకు యోగా ఆవశ్యకతను తెలియజేసేలా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఈ ఉదయం యోగాంధ్ర రాష్ట్రస్థాయి కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యోగాను నిత్య జీవితంలో అంతర్భాగంగా చేసుకోవాలని, ప్రజలంతా యోగాభ్యాసం చేయాలని కోరారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా తూర్పుగోదావరి, చిత్తూరు, బాపట్ల, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఈరోజు నిర్వహించిన యోగా కార్యక్రమాల్లో పలువురు అధికారులు పాల్గొని యోగాసనాలను వేశారు. ఇందులో భాగంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ డీకే బాలాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మన రాష్ట్రం మొత్తంలో అన్ని చోట్ల కూడా యోగాని ఒక క్యాంపెయిన్ మోడ్ లో తీసుకెళ్తూ అంతర్జాతీయ యోగా దినం జూన్ ఇరవై ఒకటో తేదీ పెద్ద స్థాయిలో యోగా ప్రదర్శన చేయాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. యోగా చేయడం వల్ల మనకు ఆరోగ్యం బాగా పెంపొందుతుంది. హెల్తీగా పబ్లిక్ ని మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా కీలకం. దాని వల్ల పబ్లిక్ యాక్టివ్ గా ఉంటారు, ఫిజికలీ కూడా మనము ఫిట్ గా ఉంటాము. సో యోగా చేయడం వల్ల మనం ఖచ్చితంగా బెనిఫిట్ ఉందే కానీ ఎటువంటి నష్టం కూడా లేదు.
రాష్ట్ర incharge director general of police డీజీపీగా కొనసాగుతున్న హరీష్ కుమార్ గుప్తాకు పూర్తిస్థాయి బాధ్యతలు అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన ఈ పదవిలో రెండు సంవత్సరాల పాటు కొనసాగుతారు. హరీష్ కుమార్ గుప్తా పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐపీఎస్ అధికారి. జమ్మూ కాశ్మీర్కి చెందిన ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఖమ్మం ఏఎస్పీగా తన తొలి పోస్టింగ్ పొందారు. ఈ సంవత్సరం జనవరి ముప్పై ఒకటిన అప్పటి డీజీపీ ద్వారకా తిరుమలరావు పదవీ విరమణ చేయడంతో ఆయన స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం హరీష్ కుమార్ గుప్తాను ఇన్ఛార్జ్ డీజీపీగా నియమించింది. తాజాగా పూర్తిస్థాయిలో బాధ్యతలు అప్పగించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజల్లో విద్యుత్ పంపిణీ వ్యవస్థపై సంతృప్తికర స్థాయిలో నమ్మకం పెంచాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ విద్యుత్ అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుండి డిస్కంల అధికారులతో దృశ్యమాధ్యమ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ సరఫరాలో అంతరాయాలు, లో వోల్టేజ్, ట్రాన్స్ఫార్మర్ సమస్యలపై ప్రజల నుండి వినతులు వచ్చినప్పుడు అధికారులు తక్షణం స్పందించి చర్యలు చేపట్టాలని డిస్కం అధికారులకు సూచించారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనం తెలుపుతోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల అరవై రెండు భారత్ చైనా యుద్ధంలో అత్యున్నత త్యాగం చేసిన మేజర్ షైతాన్ సింగ్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్లో రాజస్థాన్లోని జోధ్పూర్లో జన్మించిన మేజర్ షైతాన్ సింగ్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కుమావున్ రెజిమెంట్లో చేరాడు. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన చైనా భారత్ యుద్ధంలో మేజర్ షైతాన్ సింగ్ పదమూడు కుమావున్ రెజిమెంట్లోని సి కంపెనీకి నాయకత్వం వహించారు. Company commander major Shaitan Singh Rezang La యుద్ధంలో ఆదర్శప్రాయమైన నాయకత్వం, ధైర్యాన్ని ప్రదర్శించారు. తన వ్యక్తిగత భద్రతను సైతం లెక్క చేయకుండా అతను ఒక ప్లాటూన్ పోస్టు నుండి మరొక ప్లాటూన్ పోస్టుకు మారుతూ అతను పోరాటం కొనసాగించాడు. ఈ క్రమంలో చైనీయులు భారీ మెషిన్ గన్తో కాల్పులు జరపడంతో తుదిశ్వాస విడిచారు. అత్యున్నత ధైర్య సాహసాలు, నాయకత్వం, విధి పట్ల అంకితభావానికి గాను భారత ప్రభుత్వం మరణానంతరం మేజర్ షైతాన్ సింగ్ను పరమవీర చక్రతో గౌరవించింది.
నవయుగ వైతాళికుడు, సంఘ సంస్కర్త, బహుగ్రంథకర్త కందుకూరి వీరేశలింగం పంతులు వర్ధంతి ఈరోజు. వితంతు పునర్వివాహం, బాల్య వివాహాల నిర్మూలన కోసం కృషి చేసిన వీరేశలింగం పంతులు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో హితకారిణి సమాజం స్థాపించి మహిళల అభ్యున్నతి కోసం పాటుపడ్డారు. సమాజ హితం కోసం తన జీవితాంతం పోరాడిన కందుకూరి వీరేశలింగం పంతొమ్మిది వందల పంతొమ్మిది మే ఇరవై ఏడున మద్రాసులో తుదిశ్వాస విడిచారు. అమరావతిని ప్రపంచస్థాయి రాజధానిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు అన్నారు. రాజధానికి అవసరమైన నిర్మాణపరమైన వసతుల కల్పనలో భాగంగా ఆయన చండీగఢ్లో నిన్న పర్యటించి పలు భవనాల ఆకృతులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పర్యటనలో తాము పరిశీలించిన అనేక విషయాలు ప్రపంచస్థాయి పట్టణ ప్రణాళిక, పాలన ప్రమాణాలకు అనుగుణంగా అమరావతిని అభివృద్ధి చేసేందుకు దోహదపడతాయని పేర్కొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కమినిలంక వద్ద గోదావరిలో గల్లంతైన యువకుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. వారిలో నాలుగు మృతదేహాలు ఈ ఉదయం లభ్యమయ్యాయని అధికారులు తెలిపారు. మరో నలుగురి ఆచూకీ కోసం రెవెన్యూ, పోలీస్, విపత్తు బృందాల ఆధ్వర్యంలో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయన్నారు. నిన్న నదీ స్నానానికి వెళ్లగా ప్రమాదవశాత్తు ఈ ఎనిమిది మంది మునిగిపోయారు. వాతావరణం. రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతాలకు నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని, మిగతా ప్రాంతాలకు విస్తరించేందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖాధికారి ఎం వెంకట్రావు వెల్లడిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తేలిపాటి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన ఎదురుగాలు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన ఎదురుగాలు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన ఎదురుగాలు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
తలసేమియా బాధితుల కోసం రేపు రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం జాయింట్ సెక్రటరీ సాయిప్రసాద్ తెలిపారు. Vijayawada లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల సంఘం, రెడ్ క్రాస్ vijayawada శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించడం గర్వకారణమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమం ఈరోజు కడపలో ప్రారంభమైంది. ప్రముఖ సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు వర్ధంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.